మాజీ సీఎం జగన్ రూట్ మార్చారు. చంద్రబాబుపైన సామాజిక వర్గాలను వేధిస్తున్నారంటూ మండిపడ్డారు. కమ్మ వర్గం చంద్రబాబుకు ఊడిగం చేయాలా అని ప్రశ్నించారు. వైసీపీలో ఉన్న కమ్మవారిని ఎందుకు వేధిస్తున్నారని నిలదీశారు. నిర్మాత దగ్గుబాటి సురేష్కు చెందిన భూములు విశాఖలో ఉంటే రద్దు చేస్తారని చెప్పుకొచ్చారు. వల్లభనేని వంశీ నుంచి పలువురు కమ్మ నేతలను చంద్రబాబు టార్గెట్ చేశారని వరుసగా లిస్టు చెప్పుకొచ్చారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ సత్తెనపల్లి మండలం రెట్లపాలెంలో వైసీపీ నేత నాగమల్లేశ్వరరావు విగ్రహం ఆవిష్కరించారు. జగన్ పర్యటనపైన పోలీసులు ఆంక్షలు విధించారు. తన నివాసం నుంచి రెడ్లపాలెం వరకు జగన్ భారీ ర్యాలీగా వెళ్లారు. రెడ్లపాలెంకు చేరుకున్న జగన్ అక్కడ నాగమల్లేశ్వరరావు కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబు లక్ష్యంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత స్థానిక టీడీపీ, జనసేన నేతలు నాగమల్లేశ్వరరావును వేధించారని చెప్పుకొచ్చారు. ఎన్నికల సమయంలోనే అనుకూల పోలీసు అధికారులను నియమించుకుని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఎన్నికల ఫలితాలు వస్తూనే నాగమల్లేశ్వరరావును వేధించగా ఆయన భరించలేక ఆత్మహత్యకు పాల్పడ్డారని జగన్ వివరించారు. జగన్ ఈసారి సామాజిక వర్గ పేరుతో చంద్రబాబు తీరును ఎండగట్టారు. రాక్షసుల కన్నా అన్యాయంగా పాలన చేస్తున్నారని జగన్ మండిపడ్డారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతోందని ఫైర్ అయ్యారు. పోలీసు అధికారులు కులం పేరిట పెట్టి పార్టీల గురించి ప్రశ్నించి వేధిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇదే సమయంలో జగన్ కొత్త నినాదంతో చంద్రబాబును టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. కమ్మవారు తమ పార్టీలో ఉంటే అభ్యంతరమా అని ప్రశ్నించారు. కమ్మవారు చంద్రబాబుకు ఊడిగం చేయడానికే పుట్టారా అంటూ నిలదీశారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వెంటాడి వేధించి, హింసించి జైల్లో పెడతారని ఆరోపించారు. ప్రాణాలు పోయేలా అవమానిస్తున్నారని మండిపడ్డారు. వల్లభనేని వంశీ ఇన్ని రోజులు జైల్లో పెట్టారని, ఒక కేసు బెయిల్ వచ్చాక మరో కేసు పెడుతూ 2 నెలలుగా వంశీ జైల్లోనే ఉంచారని జగన్ ఫైర్ అయ్యారు. కొడాలి నాని ఏం పాపం చేశారని కేసులు పెట్టి వేధిస్తున్నారని ప్రశ్నించారు. అభయ్ చౌదరిపైనా కేసులు పెట్టారని, దేవినేని అవినాష్పైనా కేసులు పెట్టి రోజూ హింసిస్తున్నారని ఫైర్ అయ్యారు. తలశిల రఘురామ, ఎంవీవీ సత్యనారాయణను వేధిస్తున్నారని జగన్ చెప్పుకొచ్చారు. అన్నాబత్తుని శివ, పోసానిని వేధించారని జగన్ పేర్కొన్నారు. దగ్గుబాటి సురేష్ను విశాఖలో భూ కేటాయింపులు రద్దు చేశారంటూ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కమ్మ వర్గం వారు వైసీపీలో ఉండకూడదా అంటూ జగన్ ప్రశ్నించారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనకు కొందరు పోలీసులు అధికారులు మద్దతు పలుకుతున్నారని, అటువంటి వారిని వదిలేది లేదని జగన్ హెచ్చరించారు.